మరియు సిఎల్ఆర్ దంత వైద్యశాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత మెగా హెల్త్ క్యాంప్లో
ఎప్పుడు మీటింగ్స్
మార్కెట్ కమిటీ ఆధ్వర్యం నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాంపుకు మమ్మల్ని ఆహ్వానించి ఈ స ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న అన్న శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు నర్సిరెడ్డి గారికి, మార్కెట్ డైరెక్టర్ నామాల శ్రీనివాస్ గారికి, కొండలరెడ్డి గారికి, యూత్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, అదేవిధంగా ప్రముఖ డాక్టర్ శ్రీనివాస్ గారికి, చందర్ గారికి, నిఖిత గారికి, గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం వల్ల గ్రామంలో మధ్యతరగతి ప్రజలు కానీ పేద ప్రజలు కానీ హైదరాబాద్ పోయి ఖర్చు పెట్టుకుని చూపెట్టుకునే స్తోమత లేని వారి కోసం కొంతమంది ముందుకొచ్చి ఇలాంటి ఉచితంగా వైద్యం అందిస్తున్నందుకు ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ ఇలాంటి కార్యక్రమాలకు సహకరించి మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే డాక్టర్ శ్రీనివాస్ గారు గతం నుండి చూస్తే కూడా చాలామంది కంటి పరీక్షలు చేయడం, కంటి ఆపరేషన్లు చేపించడం ఉచితంగా వారే బస్ సౌకర్యం పెట్టి వారు దగ్గరుండి ఆపరేషన్ చేయించి మళ్ళీ తిరిగి వాళ్ళ గ్రామాలల్లో వాళ్ళను వదిలిపెట్టి ఇంటికి సురక్షితంగా పంపించే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ చందర్ గారు కూడా ఉచితంగా దంత దంత వైద్యశాల పెట్టి ఇక్కడ ప్రజలకు చాలా ఉపయోగపడే విధంగా ఉచితంగా వైద్యం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మీరు ఎలాంటి అపోహలు చెందకుండా ఇలాంటి సదుపాయాలను వినియోగించుకొని మీ కంటి కంటి సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, దంత సమస్య కానీ ఏదున్నా కూడా మీరు చూపించుకొని సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పేరు పేరున అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వాడు గ్రామానికి చేసినటువంటి మరి డాక్టర్స్కు, అదేవిధంగా మన మార్కెట్ చైర్మన్ గారికి, మన దీనికి అధ్యక్షత వహించినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, మార్కెట్ డైరెక్టర్లకు, వారి గ్రామ అధ్యక్షులకు అందరికీ, మన గ్రామ పెద్దలు చిన్నలు అందరూ ఈ క్యాంపును ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విషయం ఏంటంటే మనము హైదరాబాద్ ఎక్కడో పోతాం, మనం బస్ ఛార్జీలు ఉంటాయి, పోతే మనకు సెక్యూరిటీ ఎవరు ఉండరు. అవన్నీ మనం సెక్యూరిటీ తీసుకోవాలి, బస్ ఛార్జీలు తీసుకోవాలి, ఖర్చులు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మన జేబులకి ఖర్చు అనేది కూడా మన కరెక్టే అనేది గ్యారంటీ అనేది ఉండదు. ఇక్కడ మన క్యాంపు వచ్చింది ఏంటంటే మన దగ్గరకు వచ్చారు, మన ప్రజాపాలన ఎట్లుంటుందో అధికారులు మన దగ్గరికి ఎట్లా వస్తారు, ఇవాళ డాక్టర్లు కూడా ఆ రకంగానే వచ్చారు. మీరు అందరు దీన్ని సద్వినియోగం చేసుకొని వారే తీసుకుపోతారు, వారే తీసుకొస్తారు. మన శ్రీనివాస్ గారికి చక్కటి సందేశం ఇచ్చిండు.
అట్లాగే మీకు ఎలాంటి ఖర్చులు లేకుండా ఎలాంటివి ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా నేను మా ఊళ్ళో కూడా ఒక ముప్పై నుంచి నలభై మంది ఆపరేషన్లు చేయించి వాళ్ళకు అద్దాలు కూడా ఇప్పించడం జరిగింది. ఆపరేషన్ చేయించి వాళ్ళే భోజనాలు పెట్టి వాళ్ళే తీసుకొచ్చి ఊళ్ళో దించిపోతారు. వారం రోజుల తర్వాత ఎవరెవరికి ఏ పాయింట్ ఉన్నదో ఆ పాయింట్ ప్రకారం కూడా అద్దాలు కూడా వారం రోజుల తర్వాత ఆ నెంబర్లు రాసి నెంబర్ల ప్రకారం వాళ్ళు పంపించడం జరిగింది. వాళ్ళని ఒక్కొక్కరిని పిలిచి కూడా ఇచ్చడం జరిగింది. ఎటువంటి దీనికి ఎలాంటి అపోహలొద్దు, ఎలాంటి పైసలు
మీకు మీది పేరు, ఫోన్ నెంబర్ ఇవ్వండి, మా అక్కడ ఇస్తే మేము ఎంటర్ చేస్తాం.
ఫోన్ నెంబర్ ఈయన ఇవ్వండి.
కూర్చో.
డాక్టర్ శ్రీనివాస్ గారు.
జరగా ఇటు కొంచెం జరుగురి.
ఒక్క నిమిషం,
కన్నా కన్నా
ఇది ఆపరేషన్ కాలేదు, దీన్ని చేద్దాం ఆపరేషన్, కన్ను చేద్దాం, ఏం భయం లేదు, నేను తీసుకోపోతా తీసుకో.
అడుగు ఫోటో దిక్కు ఫోటోస్ కూడా ఇస్తున్నా.
సరేనా? ఉప్పలే
కన్ను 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 నన్ను
కన్ను కన్ను
కన్ను కన్నే కన్నులే
చూసుకోవాలి.
ఈ అమ్మ కన్ను ఒక ఎడమ కన్ను ఆపరేషన్ అయింది, ఎడమ కన్ను ఆపరేషన్ అయింది, కుడి
జరిగే
చూ లోపల చూస్తాడు
కన్ను కాలేదు.
లోపల చూస్తాడు.
ఒకడే ఫోటో దిగనిక ఆగిన లోపల చూస్తాం.
ఎవరున్నా పంపండి, సారే తీసుకుపోయి చేపించుకొస్తాడు,
అందరూ ఉంటారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటారు. పరిస్థితి ఒంటి గంట వరకు ఉంటారు.
ఎప్పటికక్కడ చూసుకోవడం అట్లేం లేదు కానీ
చూస్తారు.
లేదు లేదు ఆయన
అట్లేం లేదు నాకు.
ఇప్పుడే ఇప్పుడే ఎప్పుడే చూస్తాడు
పంపిస్తాడు.
లేదు
ఒకటే నిమిషం.
చూస్తాడు.
అట్లేం లేదు. ఇరవై వాటి ఆయన క్షేత్రం ఉంది.
అక్కడ దాకా రానియాడు సారు, సారే చూపిస్తాడు.
ఒక్కరిని చేయించుకున్నా సరిపోదు, వీళ్ళందరికీ చేయించాలి.
చూస్తున్నప్పుడు చూంచ చూంచుకున్నప్పుడు చూడాలి ఇక్కడ.
వాళ్ళ భార్య పట్టుకొని వచ్చింది నా దగ్గరికి, ఇప్పుడు రాగా నడిచి వస్తుంది. మీకు ఇంకో విషయం తెలుసా తాత, మీకు డబ్బులు అన్నది లేదు, భోజనం పెడతా, బస్కి తీసుకెళ్తా, నా బస్సుల్ని తీసుకొచ్చి పంపిస్తా. ఒకటే కొద్దిగా గొప్ప మందులకు తగులుతాయి, అవి వెయ్యి పదిహేను వందలు తగులుతాయి, అది మీరు పెట్టుకోవాల్సిందే. కానీ ఎవరైనా మొత్తం ఎవరు పెట్టారు.
నమస్తే, బి ఫైవ్ న్యూస్కి స్వాగతం.
నేను చేసే పని.
ఈరోజు మనం జనగాం మండలంలోని పెద్దపాడు గ్రామంలో ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆ క్యాంపులో మార్కెట్ చైర్మన్ బంక శివరాజ్ యాదవ్ మరియు డైరెక్టర్లు నామాల శ్రీను, తర్వాత ఇంకా రాజకీయ నాయకులు దూడల సిద్ధయ్య గారు, మిగతా కార్యక్రమాలు అంతా వాళ్ళు పాల్గొని ఈ కండ్లకు పండ్లకు పేదవారి కోసం క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఉన్నటువంటి అనేక మంది పేదవాళ్ళని లెక్కలోకి తీసుకొని వారికి ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో భాగంగా అవసరమైనటువంటి వారికి అద్దాలు మరియు ఆపరేషన్లు అవసరమైతే హైదరాబాద్ తీసుకెళ్ళి ఉచితంగా ఆపరేషన్ చేయించి వారి బస్సులోనే తీసుకెళ్ళి భోజన వసతులు కల్పించి అద్దాలు అన్నీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తామని నిర్వాహకుడు బండి శ్రీనివాస్ గారు తెలిపారు. అదేవిధంగా కళ్ళ పండ్ల డాక్టర్ అయిన.
అటువంటి చందరు నిఖిత గారు కూడా ఈ క్యాంపులో పాల్గొని పేదవారి కోసం పండ్లకు ఉన్నటువంటి సమస్యలు వారు ఏ విధంగా ఎదుర్కొంటున్నారనే సమస్యలపైన వారు అందరూ పాల్గొని ఉచితంగా వాళ్ళు క్యాంపు నిర్వహించి అవసరమైన వారిని ఆపరేషన్కు రమ్మని వారు చెప్పారు.